హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ మల్లికార్జున్. ముందుగా అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు. ఈరోజు మనతో పాటు ఈ స్టూడియోలో ప్రముఖ హాస్యనటుడు, మన తెలంగాణ కింగ్, కామెడీ కింగ్ అయినటువంటి ఆర్ఎస్ నందా గారు మనతో పాటు ఉన్నారు. ఆర్ఎస్ నందా గారు నమస్కారం అండి.
నమస్కారం అండి. ముందుగా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు మిత్రులకు, శ్రేయభిలాషులకు అందరు కూడా నా కళాభివందనాలు.
సదానందం గారు, ఈరోజు మీరు మా స్టూడియోకి రావడం వల్ల మాకు మా సెట్కి చాలా లైటింగ్ ఏర్పాటు జరిగింది. ఇంకా అసలు మేము చాలా హ్యాపీగా ఉన్నాము. ఈరోజు ఎన్నో క్వశ్చన్స్ మిమ్మల్ని అడిగి మా అభిమానులకు మీ యొక్క వివరాలని అందించాలనుకుంటున్నాం. ఎందుకంటే మా అభిమానుల్లో ఒక మీ గురించి ఒక కుతూహలం ఉంది, ఎప్పుడెప్పుడు మీ గురించి తెలుసుకుందామా, అసలు మీతో ఒక సెల్ఫీ ఎలా దిగుదామా అని ఆరాటపడుతున్నారు. సార్, అసలు ముందుగా తెలంగాణ భాషలో మన న్యాచురాలిటీకి తగ్గట్టున్న ఈ యాసలో అసలు మీరు ఆల్బంలో సృష్టించడానికి కారణం ఏంటి?
చాలా ఆల్బంలను చూసామండి. అంటే డ్యాన్స్ ఆల్బంలు, అదేవిధంగా అంతకుముందు కథలు, అంటే పౌరాణికం సంబంధించినటువంటి ఇట్లా కథలను చూసినప్పుడు ఆడియో పరంగా కొన్ని వచ్చాయి, వీడియో పరంగా కొన్ని వచ్చాయి. కానీ ఒక కామెడీ హాస్యము, పూర్తి హాస్యంతోనే వచ్చినటువంటి లేవు. కాబట్టి నేను పూర్తి హాస్యంతోనే చేస్తే బాగుంటుంది, అది మన ఈ భాషతో చేయాలి. అంటే నా తల్లి నేర్పించినటువంటి భాష ఏదైతే ఉందో ఆ భాషతోనే నేను చేయాలి, ఆ భాషలోనే నవ్వించాలి. అది ఆ ఆలోచన తట్టి మిత్రుడు పోతు సత్యం నేను ఒకసారి కూర్చొని ఆలోచన చేయడం జరిగింది. ఆ ఆలోచన చేసిన తర్వాత ఆ ఆలోచన తరువుగా మొదటి ఆల్బమ్ను అదే భాషలో చేసి అందరి ఆదరణ పొందడం జరిగింది. ఇక తద్వారా అప్పటి నుండి మేము వరుసగా చేసుకుంటూ పోతాను.
ఓకే నందా గారు, ఇప్పటి వరకు మీరు ఎన్ని ఆల్బమ్స్ చేశారు? అసలు దాని గురించి ప్రజల్లో స్పందన ఏ విధంగా ఉంది?
ఇప్పటి వరకు అరవై వరకు చేసామండి. అరవై ఆల్బమ్ల వరకు చేసినాను. పూర్తి హాస్యము కుటుంబ సమేతంగా చూడడం, ఎక్కడ కూడా వల్గారిటీ లేకుండా, ఈ సంస్కృతిలో అంతర్భాగమై మన సమస్యలు అంటే ఏదో పక్కింటికాడ జరుగుతుందా అన్నట్టే ఉండేటట్టుగా, ప్లస్ చిన్నపిల్లలు, పెద్దలు, చదువుకున్నవారు, చదువుకున్న వారికి అందరికీ అర్థమయ్యే విధంగా ఉండాలనేటువంటి ఉద్దేశం కొద్దీ దాదాపు ఇప్పటి వరకు ఒక అరవై చేయడం జరిగిందండి.
ఓకే, ప్రజల్లో ఇప్పటి వరకు మీ డైలాగులు చాలా ఆదరణ పొందడం జరిగింది.
అవును.
అసలు దేన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని మీరు డైలాగ్స్ రాయడం జరుగుతుంది?
డైలాగులు దేన్ని ఇన్స్పిరేషన్ అంటే వాస్తవ సంఘటనలు ఎన్నో ఉన్నాయి. మనం వాడుకునేటువంటి భాషలోనే, మనం వాడుకునేటువంటి మాటల్నే నా శైలిలో రాసుకొని వెళ్ళడం జరుగుతుంది. అంటే ఆ సందర్భానికి ఈ డైలాగ్ అవసరం అవుతుంది, ఈ డైలాగ్ ఉంటే జనం నవ్వుతారు అనేటువంటి ఒక ఆలోచనతో నేను అట్లా రాసుకుంటూ పోతాను.
అది ఎగ్జాక్ట్గా నిజం సార్. ఎందుకంటే ఇప్పుడు మీరు స్టూడియోకి వచ్చినప్పటి నుంచి అసలు నాతో మాట్లాడితేనే నాకు నవ్వు వస్తుంది. కాకపోతే మా అభిమానుల కల్లా నవ్వితే బాగోదు కాబట్టి సో ఆపుకుంటున్నాను. ఇంకా మీరు జనాల్లోకి వెళ్తే అసలు మిమ్మల్ని వదిలిపెట్టరు. ఇంకో క్వశ్చన్ ఏంటంటే, మీరు చేసే ఆల్బమ్లలో ఎక్కువగా ఈ ఫైటింగ్ సీన్స్ అనేది కొంచెం ఇబ్బందిగా ఉందంటున్నారు. మీరు ఫైటింగ్ సీన్స్ అసలు చేయరు, ఏదో అడ్జస్ట్మెంట్ చేస్తున్నారు అని అంటున్నారు. దీనిపైన మీరేమంటారు?
అర్థం కాలే ప్రశ్న, అర్థం కాలే, మరోసారి అడుగు.
ఇప్పుడు మీరు తీసే ఆల్బంలలో ఫైటింగ్ సీన్స్ ఏదో ఇబ్బందిగా చేస్తున్నారని, అసలు ఫైటింగ్ సీన్స్ రావని, ఏదో సర్దుబాటు చేస్తున్నారని అర్థమైంది.
ఎవలా చెప్పింది ఫైటింగ్ రాదని నాకు? నాకు ఎవరు చెప్పింది? నీకు చెప్పిన వాళ్ళు ఎవరు ఫైటింగ్ రాదని నాకు? ఇప్పుడు ఫైటింగ్ అయితే దెబ్బలు తాకుతాయి, వాళ్ళకు దెబ్బలు తాకుతాయి, మాకు దెబ్బలు తాకుతాయి. నువ్వు మందులు ఇస్తావా, ఫైటింగ్ పెడతావా? అవసరమైతే పెడతాము. ఫైటింగ్ ఎందుకు? ఫైటింగ్ ఫైటింగ్ చూస్తాంట, ఫైటింగ్ చూస్తే నవ్వుతుందా? ఫైటింగ్ కాదా నవ్వటానికని మేము ఈ ఆల్బమ్ తీస్తాను, అందులో ఫైటింగ్ పెట్టలేదు అట్లా అడగద్దు, అట్లా అది మంచిది కాదు, అట్లా అడగద్దు నువ్వు నన్ను ఫైటింగ్ గురించి అడగకు.
Okay sir, okay okay. అయితే ఇప్పటి వరకు మీరు చేసిన ఆల్బంలలో ఇదివరకు వచ్చిన గుట్టల్లో గుసగుస ఆల్బమ్ కానీ దాంట్లో ఒక ఫుల్ ఫ్లెడ్జ్ పాటను తీసుకొచ్చారు.
అవును.
తీసుకురావడానికి గల కారణం ఏంటి?
అంటే చాలామంది ఇతర దేశాల నుంచి కూడా, మరి ఇండియాలో ఉన్నటువంటి చాలామంది తెలుగు ప్రేక్షకులు కూడా నన్ను అడిగారు, సదానా నువ్వు ఆల్బమ్ తీస్తాను కానీ ఒకటి అక్కడక్కడైతే చిన్న బిట్ కనిపిస్తాను కానీ ఒక ఫుల్ లెంత్ సాంగ్లా నువ్వు కనిపిస్తే మాకు హ్యాపీ అన్న అన్నారు. అంటే తప్పకుండా అని ఆ గుట్టల్లో గుసగుస కోసం పాట రాయడం జరిగింది, పెట్టడం జరిగింది. ఆ పాట జనాదరణ పొందింది. అందుకే ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ కూడా జంగల్కా రాజా పిసబిత్రేశం, ఇప్పుడు త్వరలో రాబోతున్నటువంటి ఆ జంగల్కా రాజా పిసబిత్రేశంలో కూడా ఒక ఫుల్ లెంత్ సాంగ్, ఒక మంచి మెలోడీ సాంగ్ పెట్టడం జరిగింది.
Okay sir. Sir ఇంకో క్వశ్చన్, అసలు మీరు ఈ పాటలను ప్రజెంట్ చేస్తున్నారు కదా, దాంట్లో మీరు డ్యాన్స్ చేయట్లేదు, ఏదో అడ్జస్ట్ చేస్తున్నారు డ్యాన్స్ అని తెలియజేయడం జరిగింది. అభిమానుల్లో కూడా అదే ఉంది. అసలు ఏమంటారు మీరు?
కానీ డ్యాన్సు ఇప్పుడు మ్యూజిక్కు ఈ పాటకు మనం ఎగిరేదానికి సంబంధం లేకుండా డ్యాన్సులు ఎందుకు చెప్పు? దానికి ఏదో అవసరమైనంత ఎగిరితే సరిపోద్ది, ఎక్కువ ఎందుకు డ్యాన్సులు, ఉన్నంతలో చేద్దాం అట్లా. అందుకోసమనే నేను అవసరమైనంత చేస్తాను, మీరు ఏం భయపడుకునే అట్లా ఉన్నంతలో చేస్తాను.
సార్ ఇంకొకటి చివరగా, అసలు మీరు ఇంకా ఫ్యూచర్లో ఎన్ని ఆల్బమ్లు చేయాలనుకుంటున్నారు?
అంటే ఇప్పుడు దాదాపు అరవై అయినాయి.
ఓకే.
పూర్తి తెలంగాణ భాషలోనే తెలంగాణ సంస్కృతిని ఇనుమడింపజేస్తూ తెలంగాణ యాసను పూర్తి స్థాయిలో దాదాపు మరి వంద వరకు నేను చేయాలన్నటువంటి ఒక ఆలోచనతో ఉన్నాను ఇప్పుడు.
అది నెక్స్ట్ ఆల్బమ్ కూడా రాస్తున్నాను. ఆకు రాలింది నా చెట్టుదే అంటే ఇప్పుడు జంగల్ కా రాజా పిసపిత్రేశం అనేది విడుదలైన తర్వాత ఆకు రాలింది నా చెట్టుదే అనేటువంటి ఒక కొత్త ఆల్బమ్కు మళ్ళీ శ్రీకారం చుట్టబోతా ఉన్నాను.
ఓకే సార్, అసలు ఏదో అన్నారు సార్, ఆకు రాలింది నా చెట్టు, అది నిజంగా సార్ అసలు ఆ టైటిల్స్ వింటేనే అది మీరు పెట్టే టైటిల్స్లో ఒక కొత్తదనం ఉంటుంది సార్, మన తెలంగాణ జానపదానికి చాలా దగ్గరలో ఉంటుంది.
అవును అవును,
ఇంకొకటి సార్, ఫ్యూచర్లో ఇంకా మూవీ ప్లానింగ్స్ ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయంటే అవకాశాలు అయితే చేద్దామని అనుకుంటానా, చూద్దాం.
ఓకే
అంటే నేను కూడా అంత ప్రయత్నాలు ఏం చేయడం లేదు, సినిమాల కోసం ప్రయత్నాలు అయితే ఏం చేయడం లేదు. ఎందుకంటే ఆల్బమ్నే నేను బేస్ చేసుకున్నాను. కానీ అవకాశాలు అయితే మాత్రం తప్పకుండా చేస్తా.
ఓకే సార్, అసలు మీతో ఉన్నందుకు అసలు నాకు టైం తెలియట్లేదు, కాకపోతే మన ప్రోగ్రామ్ టైం ఇంతే ఉంది కాబట్టి అసలు ఒక కామెడీ కింగ్తో నేను ఇంతసేపు మాట్లాడానంటే అది నాకు చాలా గొప్పగా ఉంది సార్. అసలు మీతో పాటు నేను ఇంత ఎంజాయ్మెంట్ నేను కోరుకుంటాను అనుకోలేదు. అలాగే మా అభిమానులకు కూడా మీ తరఫున ఒక సందేశాన్ని ఇస్తే బాగుంటుంది అని అనుకుంటున్నాను సార్.
ఇప్పటి వరకు నేను తీసినటువంటి దాదాపు అరవై ఆల్బమ్లను ఆదరించి ఆ ఆల్బమ్ల ద్వారా మీరు ఆనందించి నన్ను ఒక హాస్య నటుడిగా తయారు చేసినటువంటి అభిమానులకు, శ్రేయోభిలాషులకు అందరికి కూడా పాదాభి నమస్కారాలు. మరొకసారి రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. మీ RS Nanda.
Thank you, thank you so much. Bye.